So guys, APPSC group 2కి సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ 50,000 ప్రశ్నలతో రూపొందించడం జరిగిందండి. మరి 99 రూపీస్కే అందజేస్తున్నాము మన యాప్లో. అన్ని చాప్టర్ల వారీగా ఉంటాయి. అంతేకాకుండా టాప్ 10 మోడల్ పేపర్స్ కూడా అందుబాటులో ఉంటాయి. ఈచ్ పేపర్ 150 మార్క్స్తో 99 రూపీస్ ఆఫర్ అయితే ప్రజెంట్ ఉంది, తీసుకోండి. మరి ఎగ్జామ్ దగ్గర పడుతున్న కొలది మనము ఎక్కువగా టెస్ట్ సిరీస్ అయితే ప్రాక్టీస్ చేయవలసి ఉంటుంది. ఓకేనా? సో ఏపీ గ్రూప్ 2 కావచ్చు, ఏపీ పోలీస్ టెస్ట్ సిరీస్ కావచ్చు, నెక్స్ట్ అంతేకాకుండా డిప్యూటీ ఎడ్యుకేషన్ ఆఫీసర్ కావచ్చు, సచివాలయం కావచ్చు, అన్నీ అందుబాటులో ఉన్నాయి. App link in video description, demo చూసి తీసుకోండి. Thank you.
Hello everyone, welcome to RK tutorial. Friends, ఈరోజు మనం Daily Current Affairs మరియు జీకేలో భాగంగా 8వ తారీఖు మార్చ్ 2024కు సంబంధించిన కరెంట్ అఫైర్స్ చూద్దాం. చాలా ఇంపార్టెంట్ బిట్స్ ఉన్నాయి, అందరూ కూడా గమనించాలి. సో వీడియోని చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. రెగ్యులర్గా ఫాలో అవుతే మీకు మంచి నాలెడ్జ్ అనేది షేర్ చేయడం జరుగుతుంది. అంతేకాకుండా మహాశివరాత్రి సందర్భంగా మన యాప్లో అన్ని కోర్సులపైన భారీ ఆఫర్స్ ఉన్నాయండి. మీరు తెలంగాణ కావచ్చు, ఏపీ కావచ్చు, సెంట్రల్ కావచ్చు, ఏ పోటీ పరీక్షకు ప్రిపేర్ అయినా కూడా so test series and full course కూడా అందుబాటులో ఉంది. Okay, so app link in video description, వెంటనే డౌన్లోడ్ చేసుకుని మీ యొక్క పర్చేజ్ అయితే చేయండి. సో లేట్ చేయకుండా కంటెంట్లోకి వెళ్దాం. Question number 1, Wed in India a tourism boost కార్యక్రమం ద్వారా భారతదేశంలో టూరిజం రంగాన్ని బలోపేతం చేయడానికి ఏ రాష్ట్రాన్ని లేదా కేంద్రపాలిత ప్రాంతాన్ని ఇటీవల ప్రధాని నరేంద్ర మోదీ హైలైట్ చేశారు? ఏంటండి? Option A, Jammu Kashmir. వివరాలు చూద్దాం. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ భారతదేశాన్ని ప్రధాన వివాహ గమ్యస్థానంగా మార్చడానికి తన ప్రతిష్టాత్మక ప్రణాళికను ఆవిష్కరించారు. పర్యాటకాన్ని పెంచడం మరియు దేశంలో ఆదాయాన్ని నిలుపుకోవడం లక్ష్యంగా పెట్టుకున్నారు. జమ్మూ మరియు కాశ్మీర్లో జరిగిన ర్యాలీలో ఆయన ఇటీవల చేసిన ప్రసంగం ఈ మిషన్ను హైలైట్ చేసింది. భారతదేశమంతటా విభిన్న ప్రదేశాలలో వివాహాలను నిర్వహించగల సామర్థ్యాన్ని నొక్కి చెప్పింది. Wed in India a tourism boost శ్రీనగర్లో rally సందర్భంగా మోదీ తన తదుపరి మిషన్ వేడ్ ఇన్ ఇండియాను పరిచయం చేశారు. భారతదేశాన్ని, ముఖ్యంగా జమ్మూ కాశ్మీర్ను తమ వివాహ గమ్యస్థానంగా ఎంచుకోవాలని ప్రజలను కోరారు. అతను ఈ ప్రాంతంలో పర్యాటక విజయాన్ని హైలైట్ చేశారు మరియు ఆర్థిక వృద్ధిని మరింత ప్రోత్సహించడానికి వివాహాలను నిర్వహించడాన్ని ప్రోత్సహించడాన్ని కూడా ఇక్కడ మనము చూడవచ్చు. క్వశ్చన్ నెంబర్ 2, భారతదేశం యొక్క త్రివిధ దళాలు ఆర్మీ, నేవీ మరియు ఎయిర్ ఫోర్స్ ఇటీవల భారత శక్తి అనే అతిపెద్ద విన్యాసాన్ని మార్చి 12, 2024న ఎక్కడ ప్రారంభించనున్నారు? ఆన్సర్ ఆప్షన్స్ అండి, జైసల్మీర్, రాజస్థాన్. వివరాలు చూద్దాం.
భారతదేశం యొక్క త్రివిధ దళాలు ఆర్మీ, నేవీ మరియు ఎయిర్ ఫోర్స్ రాజస్థాన్లోని జైసల్మీర్ జిల్లాలో ఉన్న ఆసియాలోని అతిపెద్ద ఫీల్డ్ ఫైరింగ్ రేంజ్లో భారత్ శక్తి అనే అతిపెద్ద విన్యాసాన్ని నిర్వహించబోతున్నారు. ప్రధాని మోదీ సందర్శన అవకాశం భారత సాయుధ దళాల బల ప్రదర్శనను చూసేందుకు ప్రధాని నరేంద్ర మోదీ మార్చి 12, 2024న పోఖ్రాన్ను సందర్శించవచ్చు. సంయుక్త సామర్థ్యాలను ప్రదర్శిస్తుంది. నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ 3, అంతర్జాతీయ సౌర కూటమిలో 97వ సభ్య దేశంగా క్రింది ఏ దేశము చేరింది? ఆన్సర్ ఆప్షన్ ఏ అండి, పనామా. లాటిన్ అమెరికా దేశం అండి ఇది, పనామా. వివరాలు చూద్దాం. ప్రపంచ పునరుత్పాదక ఇంధన ప్రయత్నాల కోసం గణనీయమైన అభివృద్ధిలో పనామా అధికారికంగా అంతర్జాతీయ సౌర కూటమిలో 97వ సభ్యదేశంగా మారింది. ఈ మైలురాయిని విదేశాంగ మంత్రిత్వ శాఖ ప్రతినిధి రణధీర్ జైస్వాల్ ప్రకటించారు. పనామా యొక్క ప్రవేశము స్థిరమైన ఇంధన వనరులను స్వీకరించడానికి దేశం యొక్క నిబద్ధతను నొక్కి చెబుతుంది మరియు పచ్చని భవిష్యత్తు వైపు గ్లోబల్ మార్చ్లో కీలక దశను సూచిస్తుంది అంటూ తెలియజేశారు. క్వశ్చన్ నెంబర్ 4, స్థానిక కరెన్సీల వినియోగాన్ని పెంచే లక్ష్యంతో భారతీయ రిజర్వ్ బ్యాంక్ మరియు ఏ దేశ కేంద్ర బ్యాంకుతో ఇటీవల అవగాహన ఒప్పందాన్ని కుదుర్చుకుంది? స్థానిక కరెన్సీలో మరి వాణిజ్యము నిర్వహించడానికండి ఏ దేశంతో? Option D Indonesia. వివరాలు చూద్దాం. భారతీయ రిజర్వ్ బ్యాంక్ మరియు బ్యాంక్ ఇండోనేషియా BI అంటారు. మరి స్థానిక కరెన్సీలు భారతీయ రూపాయి మరియు ఇండోనేషియా రూపియా వినియోగాన్ని ప్రోత్సహించే లక్ష్యంతో ఒక అవగాహన ఒప్పందాన్ని MOU కుదుర్చుకున్నాయి. మరి లావాదేవీలు ప్రధాన అంశాలన్నీ కూడా ఇక్కడ చూసినట్లయితే MOU లక్ష్యము RBI governor Shaktikanta Das మరియు బ్యాంక్ ఇండోనేషియా గవర్నర్ ఫెర్రీ వార్జియో ముంబైలో సంతకం చేసిన MOU సరిహద్దు లావాదేవీలలో INR మరియు IDR వినియోగాన్ని ప్రోత్సహించడానికి ఒక ఫ్రేమ్వర్క్ను కూడా ఎంపిక ఏర్పాటు చేసింది. క్వశ్చన్ నెంబర్ 5, దేశంలో నరేంద్ర మోదీ నేతృత్వంలోని భారత క్యాబినెట్ ప్రతిష్టాత్మకమైన ఇండియా AI మిషన్కు ఎన్ని కోట్ల రూపాయల బడ్జెట్ కేటాయించారు? ఇంపార్టెంట్ క్వశ్చన్ అండి. ఆప్షన్ ఏ 10,000 కోట్ల రూపాయలు. వివరాలు చూద్దాం. ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ నేతృత్వంలోని భారత క్యాబినెట్ ప్రతిష్టాత్మకమైన ఇండియా AI మిషన్కు పచ్చజెండా ఊపింది. మరి దీని కోసం గణనీయమైన బడ్జెట్ను 10,371.92 కోట్లు. ఈ చొరవ భారతదేశంలో AI ఆవిష్కరణలను పెంపొందించడం మరియు దేశం యొక్క పురోగతి కోసం ఏఐని పెంచడం అనే దృష్టిలో సమలేఖనం చేయబడింది. వ్యూహాత్మక పబ్లిక్ ప్రైవేట్ భాగస్వామ్య విధానము ద్వారా బలమైన AI పర్యావరణ వ్యవస్థను ఏర్పాటు చేయడం ఈ మిషన్ లక్ష్యము. భారత AI innovation centre స్థాపన. IAIC ఒక ప్రధాన విద్యా వ్యవస్థగా లేదా విద్యా సంస్థగా పనిచేస్తుంది. ఇది సమర్థవంతమైన అమలు మరియు అత్యుత్తమ పరిశోధన ప్రతిభను నిలుపుకునేలా చేస్తుంది. ఇంపార్టెంట్.
క్వశ్చన్ నెంబర్ 6, భారతదేశంలో ఇటీవల మొట్టమొదటి డ్రైవర్లెస్ మెట్రో ట్రైన్ ఏ నగరంలో ప్రారంభించారు? Driverless metro train. Option B అండి, బెంగళూరు. వివరాలు చూద్దాం. Bengaluru metro rail corporation limited తన రాబోయే డ్రైవర్లెస్ మెట్రో రైల్ లైన్ మెట్రో line కోసము ఎల్లో లైన్ అని పిలిచే 6 రైలు కోచ్ల మొదటి సెట్ను అందుకుంది. ఆర్వీ రోడ్ మరియు బొమ్మసాంద్రను కలుపుతూ 18.8 కిలోమీటర్ల పొడవున ఈ లైన్ డ్రైవర్లెస్ రైలు వ్యవస్థ కలిగి ఉన్న భారతదేశంలో మొదటిది. కమ్యూనికేషన్ ఆధారిత రైలు నియంత్రణ వ్యవస్థ కొత్త మెట్రో లైన్ కమ్యూనికేషన్ ఆధారిత రైలు నియంత్రణ వ్యవస్థను ఉపయోగిస్తుంది. ఇది సకాలంలో మరియు ఖచ్చితమైన రైలు నియంత్రణ సమాచారాన్ని అందించే ఆధునిక రేడియో కమ్యూనికేషన్ వ్యవస్థనైతే ఫాలో అవుతుందండి. Most important question. Question number 7, social media క్రియేటర్లకు కూడా గుర్తింపు అందించే ఉద్దేశంతో ఇటీవల ప్రధాని Narendra Modi cultural ambassador of the year award అందుకున్న వ్యక్తి క్రింది వారిలో ఎవరు? ఎవరికి ప్రకటించారండి ఈ అవార్డుని? Option A Maithili Thakur. వివరాలు చూద్దాం. దేశంలో ఇక ముందు సోషల్ మీడియా క్రియేటర్లకు కూడా గుర్తింపు దక్కనుంది. ఎందుకంటే ఇవాళ ప్రధాని నరేంద్ర మోదీ ఢిల్లీలోని భారత్ మండపంలో పలువురు డిజిటల్ కంటెంట్ క్రియేటర్లకు అవార్డులు అందజేశారు. నేషనల్ క్రియేటర్స్ పేరుతో ఈ అవార్డులను ప్రదానం చేశారు. అయితే ఇలా నేషనల్ క్రియేటర్స్ అవార్డులను ప్రదానం చేయడం దేశంలో ఇదే మొదటిసారి లేదా తొలిసారి. ఈ అవార్డుల కార్యక్రమంలో మైథిలి ఠాకూర్కు cultural ambassador of the year అవార్డును ప్రదానం చేశారు. అదేవిధంగా జయా కిషోర్కి best creator for social change award, Pankti పాండేకు green champion award, Piyush పురోహిత్కు మనో నానో క్రియేటర్ అవార్డు అందజేశారు. సమాజంలో సానుకూల మార్పును తీసుకురావడం, కథలు చెప్పడం, పర్యావరణ సుస్థిరత, విద్య, గేమింగ్ తదితర ఆవిష్కరణలకు ప్రోత్సాహంలో కీలక పాత్ర పోషించిన డిజిటల్ కంటెంట్ క్రియేటర్లకు గౌరవించడమే ఈ అవార్డుల ప్రధాన లక్ష్యమని అధికారులు చెప్పారు. ఇంపార్టెంట్. నెక్స్ట్ వన్, అంతర్జాతీయ మహిళా దినోత్సవం రోజున రాజ్యసభకు నామినేట్ అయిన ప్రముఖ వ్యక్తి ఎవరు? ఇంపార్టెంట్ క్వశ్చన్ అండి. ఆప్షన్స్ అండి సుధామూర్తి గారు. ప్రముఖ విద్యావేత్త, ఇన్ఫోసిస్ సహ వ్యవస్థాపకుడు నారాయణమూర్తి సతీమణి సుధామూర్తి గారు రాజ్యసభకు నామినేట్ అయ్యారు. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము సుధామూర్తిని ఎగువ సభకు నామినేట్ చేశారు. అంతర్జాతీయ మహిళా దినోత్సవం రోజున ప్రధాని నరేంద్ర మోదీ స్వయంగా ఈ విషయాన్ని వెల్లడించారు. క్వశ్చన్ నెంబర్ 9, భారతదేశపు మొట్టమొదటి ఫ్లయింగ్ ట్యాక్సీ E200 అనే పేరుతో దీన్ని రానున్న 7 లేదా 8 నెలల్లో ప్రారంభించనున్న ప్రముఖ సంస్థ? ఆప్షన్ డి ఈ ప్లేస్ అనేటువంటి సంస్థ అండి. భారతదేశపు మొట్టమొదటి ఫ్లయింగ్ ట్యాక్సీ E200ను అభివృద్ధి చేయడంలో అద్భుతమైన పురోగతిని సాధించామని ఈ place company founder professor Satya Chakravarthy ప్రకటించారు. దేశంలో తొలి ఫ్లయింగ్ ట్యాక్సీ సేవలు 7 లేదా 8 నెలల్లో ప్రారంభించే అవకాశాలున్నాయని, ఊబర్ ట్యాక్సీ రేటుతో పోల్చితే రెట్టింపు ధరలు వీటి సేవలు ఉంటాయని ఆయన తెలిపారు. ఇంపార్టెంట్.
నెక్స్ట్ వన్, మరి ఐఐటి మద్రాసులో ప్రొఫెసర్గా పనిచేసిన ఆయన తాజాగా ఒక న్యూస్ ఛానల్లో మాట్లాడుతూ E200 design రక్షణ భద్రతా ప్రమాణాల గురించి వెల్లడించారు. చిన్న చిన్న ప్రదేశాల్లోనూ ల్యాండ్ అయ్యే విధంగా చిన్నదైన ఎయిర్ క్రాఫ్ట్ను రూపొందించామంటూ తెలియజేశారు. క్వశ్చన్ నెంబర్ 10, నాటో కూటమిలో 32వ సభ్య దేశంగా ఇటీవల చేరిన దేశం? ఆప్షన్ ఏ స్వీడన్ అండి. నాటో కూటమిలో 32వ సభ్యదేశంగా స్వీడన్ గురువారం అధికారికంగా చేరింది. ఉక్రెయిన్పై రష్యా యుద్ధం నేపథ్యంలో భద్రతాపరమైన ఆందోళనలు పెరగడంతో దశాబ్దాల తటస్థ వైఖరికి ముగింపు పలుకుతూ స్వీడన్ నాటోలో చేరింది. స్వీడన్ చేరిక వల్ల యునైటెడ్ స్టేట్స్ మిత్రదేశాలు మరింత సురక్షితమయ్యాయని వైట్ హౌస్ పేర్కొన్నది. గతేడాది నాటో కూటమిలో ఫిన్లాండ్ చేరిక తర్వాత ఇప్పుడు స్వీడన్ చేరింది. గత కొన్నాళ్లుగా నాటో సభ్య దేశాలైన టర్కీ, హంగేరీలు అభ్యంతరం తెలపడంతో స్వీడన్ సభ్యత్వంను నిలిపివేసినట్లుగా తెలుస్తుంది. క్వశ్చన్ నెంబర్ 11, ఇటీవల వార్తల్లో ఉన్న ప్యారెట్ ఫీవర్ ఇటీవల ఏ దేశాలలో తీవ్రంగా ప్రబలింది? Parrot fever. Option C Europe దేశాలండి. Parrot ఫీవర్తో యూరోప్ దేశాలు వణుకుతున్నాయి. ఆస్ట్రియా, డెన్మార్క్, జర్మనీ, స్వీడన్, నెదర్లాండ్లలో ఈ కేసులు ముమ్మడిగా పెరుగుతున్నాయి. ఈ వ్యాధితో ఇప్పటి వరకు 5 మృతి చెందారు. ఇన్ఫెక్షన్కు గురైన పక్షుల ద్వారా మనుషులకు సోకే ఈ వ్యాధి శ్వాసకోశ వ్యాధులు, జ్వరం, తీవ్ర తలనొప్పి, పొడి దగ్గు, కండరాల నొప్పులకు కారణమవుతున్నది. క్లామిడోఫిలా సిటాసి అనే బ్యాక్టీరియా సోకడం వల్ల ఈ వ్యాధి వస్తుంది. పౌల్ట్రీ, వెటర్నరీ విభాగాల్లో పనిచేసే వారికి, పక్షులను పెంచుకునేవారు ఎక్కువగా ఈ వ్యాధికి గురవుతున్నట్లుగా వెల్లడిస్తున్నారు. బ్యాక్టీరియా సోకిన 5 నుంచి 14 రోజుల్లో వ్యాధి లక్షణాలు కనిపిస్తాయని తెలిపారు. అంటే బ్యాక్టీరియా సోకిన 5 నుంచి 14 రోజుల కాల వ్యవధిని ఇంక్యుబేషన్ పీరియడ్ అంటారండి. ఈ పీరియడ్లో మరి ఆ వ్యాధికారక బ్యాక్టీరియా తన సంతానాన్ని వృద్ధి చేసుకుని వ్యాధిని వ్యాప్తి చెందిస్తుంది. Next one, additional questions. భారతదేశంలోనే మొట్టమొదటి ప్రభుత్వ మద్దతు గల ఓటీటీ ప్లాట్ఫామ్ను ఇటీవల ఏ రాష్ట్రం ప్రారంభించింది? ఏంటండి? కేరళ. ఓకే, నెక్స్ట్ వన్, ఇటీవల భారతదేశంలోని మొదటి నగర నిర్దిష్ట జీరో కార్బన్ బిల్డింగ్ యాక్షన్ ప్లాన్ని మహారాష్ట్రలోని ఏ నగరం ప్రారంభించింది? ఆప్షన్ ఏ నాగ్పూర్ అండి, ఆరెంజ్ సిటీ. ప్రపంచ పేదరిక గడియారం ప్రకారం భారతదేశం తన జనాభాలో ఎంత శాతం కంటే తక్కువ పేదరికాన్ని విజయవంతంగా తగ్గించింది? ఆప్షన్ ఏ అండి, 3% తగ్గిందండి. అంతర్జాతీయ మహిళా దినోత్సవం 2024 థీమ్ ఏంటి? ఆప్షన్ ఏ మహిళల్లో పెట్టుబడి పెట్టండి, పురోగతిని వేగవంతము చేయండి. ఇటీవల 17వ వార్షిక అంతర్జాతీయ బయోక్యూరేషన్ సదస్సును ఏ దేశం నిర్వహించింది? ఆప్షన్ సి భారతదేశము. ఇటీవల వార్తల్లో కనిపించిన డోలుటెగ్రావీర్ అంటే ఏమిటి? డోలుటెగ్రవీర్ DTG. Option B అంటే HIV AIDS చికిత్సకు యాంటీ రెట్రోవైరల్ ఔషధం అండి. ఇది ఇంపార్టెంట్.
నెక్స్ట్ వన్, ఓరాన్స్ పవిత్ర తోటలు డీమ్డ్ ఫారెస్టులుగా ప్రకటిస్తూ ఇటీవల ఏ రాష్ట్ర ప్రభుత్వం నోటిఫికేషన్ జారీ చేసింది? ఓరాన్స్ డీమ్డ్ ఫారెస్టులుగా ఏ రాష్ట్రం అండి? ఆప్షన్స్ రాజస్థాన్. ఇటీవల జియోగ్రాఫికల్ ఇండికేషన్ ట్యాగ్ని పొందిన రట్లామ్ రియావాన్ వెల్లుల్లి ఏ రాష్ట్రానికి చెందినది? జిఐ ట్యాగ్ పొందిందండి. ఆప్షన్ ఏ అండి, మధ్యప్రదేశ్. ఫాల్స్ 1 ఉపగ్రహం ఇటీవల వార్తల్లో కనిపించింది. మరి ఏ దేశం ప్రయోగించింది దీన్ని? ఫార్స్. ఆప్షన్స్ అండి ఇరాన్. మజూలి మ్యానుస్క్రిప్ట్ పెయింటింగ్ ఇటీవల వార్తల్లో కనిపించింది. ఇది ఏ రాష్ట్రానికి చెందినది? మజూలి ఏంటండి? Assam. Option A. Daily GK question series. వేసవిలో కాఫీ పంటకు తోడ్పడే వర్షాలను కర్ణాటకలో ఏమని పిలుస్తారు? ఆప్షన్ 4 చెర్రీ బ్లాసమ్స్ అంటారండి. ఏమంటారు? Cherry blossoms. మేఘాలయలోని అత్యధిక వర్షపాతం సంభవించే మాసిన్రామ్ ఏ కొండల్లో ఉంది? ఆప్షన్ 3 కాశీ కొండలు. దేశంలో సంవత్సరాన్ని ఎన్ని కాలాలుగా వాతావరణ శాఖ విభజించింది? ఆప్షన్ 2 4. భారతదేశంలో నైరుతి ఋతుపవన కాలం ఎప్పుడు వస్తుంది? ఆప్షన్ 2 జూన్ మధ్య నుంచి సెప్టెంబర్ వరకు. వేసవి కాలంలో ఉత్తర భారతదేశం నుంచి దక్షిణ భారతదేశానికి వెళ్తున్న కొద్ది ఉష్ణోగ్రతలు ఏమవుతాయండి? ఆప్షన్ 1 తగ్గుతాయి. ఉత్తరప్రదేశ్లో వీచే వేడి పవనాలను ఏమని పిలుస్తారు? ఏమంటారండి? లూ అంటారు, లూ పవనాలు. ఋతుపవన ఆరంభ వర్షాన్ని తొలకరి జల్లురు అని ఏ రాష్ట్రంలో పిలుస్తారు? తొలకరి. ఆప్షన్ 2 అండి, తెలంగాణ. వెస్టర్లీ జెట్ స్ట్రీమ్స్ ఏ ఆవరణంలో ఏర్పడుతుంది? ఆప్షన్ 4 స్ట్రోపో. గుజరాత్ తీరాన్ని నైరుతి ఋతుపవనాలు ఏ తేదీ నాటికి చేరుతాయి? ఆప్షన్ 3 అండి, June 15. Inter tropical conservation zone ఏ పవనాల కలయిక వల్ల ఏర్పడుతుంది? ఆప్షన్ 3 అండి, ఆగ్నేయ ఈశాన్య. సో గాయస్, ఇది ఈ రోజుకు సంబంధించిన మోస్ట్ ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్. మీకు నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా మీ ఫ్రెండ్స్తో షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for time. Have nice day. Bye.